పూర్వం బెజ్జ మహాదేవి అనే భక్తురాలు ఉండేది. ఆమె ఒకనాడు ఇలా అనుకుంటుంది, శివునికి అందరూ ఉన్నారు కానీ తల్లి మాత్రం లేదు. పాపం చచ్చిపోయిందో ఏమో పాపం. అదే కనుక మా అమ్మ పోతే నాకెంత దుఃఖం ఉంటుందో ఆయనకు కూడా అంతే బాధ ఉండాలి. తల్లి ఉంటే శివుణ్ణి సన్యాసి కానివ్వదు. తల్లి ఉంటే శివుడు తల జడలు కట్టనివ్వదు. తల్లి ఉంటే శివుని కంఠం నందు విషం ఉంచుకోనివ్వకుండా అసలు తాగనివ్వదు. తల్లి ఉంటే శివుణ్ణి తోళ్ళు కట్టుకొని తిరుగునిస్తుందా? తల్లి ఉంటే పాములు ఒంటికి ధరించనిస్తుందా? బూడిద పూసుకొనివ్వదు. తల్లి ఉంటే శివునికి బిచ్చమెత్తుకునే కర్మ ఎందుకు పడుతుంది? వళ్ళకాటిలో ఎందుకు తిరుగునిస్తుంది? తల్లి లేకుండానే ఇంత గొప్పవాడైనాడు మహాశివుడు. తల్లి కనుక ఉంటే ఇంకెంత గొప్పవాడయ్యేవాడో. పెళ్ళిళ్ళకు పేరెంటాలకు అన్నిటికీ తల్లి ఉండాలి. తల్లి లేని నేను శివునికి ఇకపై నేనే తల్లిగా ఉంటానని భావించింది బెజ్జ మహాదేవి. అప్పటి నుండి మహాశివుడిని కాళ్ళపై పడుకోబెట్టి నీళ్లు పోసి తుడిచి వస్త్రాలు చుట్టి భస్మం పెట్టి కాటుకు పెట్టి పాలిచ్చి పెంచసాగింది. ఎవరికి? మహాశివుడికి. ఆమె భక్తికి మహాశివుడు మంత్రముగ్ధుడై శివుడు మెచ్చి ఆమె పెట్టేటువంటి ఆయన స్వీకరించసాగాడు. ఒకనాడు ఆమెని మహాశివుడు పరీక్షించాలనుకున్నాడు. ఏం చేశాడంటే మహాశివుడు పాలు తాగడం మానేశాడు. దానికి బెజ్జ మహాదేవి చాలా భయపడిపోయింది. అయ్యయ్యో, బిడ్డకి అంగిట్లే ముళ్ళైందే అని ఏడ్చింది బెజ్జ మహాదేవి. అడ్డమైన ప్రతి భక్తుడు ఇంటికి తిరిగి ఏది పెడితే అది తిని వస్తావు, ఎక్కడ గొంతనొచ్చిందో ఏమో అని పుత్రవాత్సల్యంపై శివునిపై చూసి బాధపడ్డది బెజ్జ మహాదేవి. శివుడు పాలు వెన్న ఏమి ముట్టకపోయేసరికల్లా ఇక మాటలతో పని లేదు బిడ్డ అని, నీ బాధ చూస్తూ నేను జీవించలేను అని ఆ బెజ్జ మహాదేవి ఏం చేసిందంటే ఆమె తల ఆమె నరుక్కోవడానికి సిద్ధపడింది. అప్పుడు మహాశివుడు ప్రత్యక్షమయ్యి ఆమె భక్తికి మెచ్చి నీకు ఏం వరం కావాలో కోరుకోమన్నాడు బెజ్జ మహాదేవిని. అప్పుడు బెజ్జ మహాదేవి, కన్న ప్రేమ కంటే ఈ పెంచిన ప్రేమయే గొప్పది, నీవు నా కొడుకు, నీ ముఖం శాశ్వతంగా చూస్తూ ఉండేటట్టు అనుగ్రహించు అన్నది. శివుడందుకు సంతోషించి ఆమెకు నిత్యత్వమును ప్రసాదించాడు. శివునికి తల్లి అయిన కారణంగా ఆమె అమ్మవ్వ అనే పేరు ప్రసిద్ధురాలైంది. చూశారు కదా, ఇలాంటి వీడియోస్ మీకు నచ్చినట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.